హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు చీనికాయల రేట్లు సేమ్ నిన్నట్లాగే రేట్ అనేది పోవడం అయితే జరిగింది. కాయలు కూడా ఇంచుమించు అన్నీ వచ్చినాయి. ఇక నిన్న పెట్టిన వీడియోకి ఈరోజు ఒక కామెంట్ అయితే చేశారు. అదేమిటంటే మార్కెట్లో నిన్న ఇరవై రెండు వేలు కాదు ఇరవై నాలుగు వేలు అని చెప్పేసి. అవునండి, నిజమే, అది ఇరవై నాలుగు వేలు అనేది మూడు టన్నులు ఒక లాట్ ఉంటే ఆ లాట్ అనేది కాయలు బాగున్నాయని చెప్పేసి ఇరవై నాలుగు వేలు వేశారంట. అయితే రేటు పాడేటప్పుడు మాత్రం ఇరవై రెండు వేలే పాడారు. కాకపోతే మళ్ళీ రెండు వేలు ఎక్స్ట్రా వేసి ఇచ్చినారని చెప్పేసి అన్నారు రైతు అడగ్గా. కాబట్టి అందులో మన మిస్టేక్ అయితే ఏం లేదు. రైతు రిక్వెస్ట్ మేరకు వాళ్ళు వేసి ఇచ్చారు. అది చెప్పరు అలాంటివి, ఆ రోజు అయితే చెప్పరు, మళ్ళీ మరుసటి రోజు అట్లా ఏమన్నా అడగ అయితే చెప్తారనమాట అలాంటివి. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి నూట ఎనభై టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఈరోజు పదిహేడు వేలతో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగిందనమాట. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ఇరవై రెండు వేలు అనేది పోవడం అయితే జరిగింది.